ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి యువ నాయకులు, టైగర్, లెజెండ్, ఒక శక్తి, మన నిజామాబాద్ పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి.
జై శ్రీరామ్. వివిధ పార్టీల నాయకులందరికీ, మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వైశ్య సంఘ, ఆర్యవైశ్య సంఘ భవనానికి నా మొట్టమొదటి విజిట్ అనుకుంటా. ఇవాళ కృష్ణ గారు మాట్లాడుతూ చరిత్ర మొత్తం చెప్పడం జరిగింది. చాలా స్ట్రాంగ్ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఒక సంస్థగా వివిధ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇవాళ ఈ స్థాయికి రావడం, దీనికి సర్దార్ పటేల్ గారి పేరు పెట్టడం, ఆనాటి ముఖ్యమంత్రులు పూర్వ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు రావటం, చాలా మంది ముఖ్యమంత్రులు ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు చేపట్టడం, దాని తర్వాత ఈ ప్రాపర్టీ యొక్క డెవలప్మెంట్ వెనకాల ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎందరు మంత్రులు, జీవన్ రెడ్డి గారు ఒక మంత్రి పదవిలో ఉండి ఏ రకంగా ఇబ్బందుల్లోంచి తొలగించి ఈ ప్రాపర్టీ ముందుకెళ్లడానికి, ఆ తర్వాత నేటి శాసనసభ్యులు సంజయ్ గారు తన వంతు కృషి చేసి ఈ ప్రాపర్టీలో ఒక జగిత్యాలు సమాజం మొత్తం అన్ని పార్టీలు పెద్ద ఎత్తున ఒక ఐక్యత చాటి దానికి నిదర్శనంగా ఇలా ఆర్యవైశ్య సంఘ భవనము మనకి సేవా కార్యక్రమాలు ఇక్కడ వస్తున్న ఇన్కమ్ తోటి ఏ రకంగా ఆర్యవైశ్యులందరూ కూడా ప్రజా సేవలో ఖర్చు పెడతా ఉన్నారు, వివిధ కార్యక్రమాలు సోషల్ సర్వీస్ చేస్తా ఉన్నారు. ఇది ఆర్యవైశ్యుల యొక్క వాళ్ళ క్యారెక్టర్ కి నిదర్శనం. అదే రకంగా ఇంత హిస్టరీ ఉండి సర్దార్ పటేల్ గారి దగ్గర నుంచి, పివి నరసింహారావు గారి దగ్గర నుంచి నేటి నాయకుల వరకు ఇంత పెద్ద హిస్టరీ ఉండి బలమైన చరిత్ర కలిగిన ఈ భవనానికి రిబ్బన్ కత్తిరించే భాగ్యం నాకు కలిగిందంటే వాసవి మాత నిజమైన ఆశీర్వాదం నాకు ఉన్నట్టు లెక్క. ఇవాళ ఈ కార్యక్రమానికి ధన్పాల్ గారిని కూడా పిలిచినట్టున్నారు. నేను అన్న ఆర్యవైశ్య భవనానికి నేను పోతా కానీ నువ్వు అన్నకు బోధనలో ఇంకో కార్యక్రమం చెప్పేసి ఇటు వచ్చిన, ఈ కార్యక్రమానికి నేనే పోవాలి అని మేమిద్దరం పంచుకున్నాం. ఇవాళ బోధనలో ఒక కార్యక్రమం ఉండే, సో రేపు ఇండిపెండెన్స్ డే ఉంది కాబట్టి ధన్పాల్ సూర్యనారాయణ గారిని అక్కడ పంపించేసి నేను ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ ఈ అదృష్టాన్ని నాకు కలిగించినందుకు ప్రత్యేకంగా ఆర్యవైశ్య కార్యవర్గం ఏదైతే ఉందో అధ్యక్షులకి, ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యులకి నా యొక్క మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.